ఉంటాయండి మాటలు. ఏమంటాడు వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ? ఏ ఆశీర్వాదం? ఆశీర్వాదం ఏమంటాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. అంటే భూమిని నిండించటం దేవుని యొక్క సంకల్పం. ఎలా నిండించాలి? ఉగ్రవాదులతోటి, తీవ్రవాదులతోటి, మూర్ఖులతోటి, స్వార్థపరులతోటి, ఆ పిసినారులతోటి, ఆ లోబులతోటి, కాముకత్వం వాళ్ళతోటి, జారత్వం వాళ్ళతోటి, వ్యభిచారులతోటి ఇలా కాదండి దేవుని సంకల్పం. దేనితో నిండించాలి ఆయన సంకల్పం? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. మనం ఏంటంటే ఒకటి రెండు విషయాల్లో పరిశుద్ధంగా ఉన్నామని అనుకుంటూ నాకు పేరెట్టే వాళ్ళు ఎవరు లేరండి అంటాం, నాకు పేరెట్టే వాళ్ళు ఎవరు లేరంటాం. కానీ దేవుని ముందుకు వచ్చి నిలబడితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పరిశుద్ధత విషయంలో తేలిపోవాలండి. అందుకే అంటాడు కీర్తనల గ్రంథంలో ఆ పాట రాసిన రచయితలా అంటాడు, దేవా ఒకవేళ మనుషుని యొక్క దోషాలు నీవు లెక్క కడితే ఎవడు నిలవగలడయ్యా నీ ముందు? మీసాలు తిప్పినోడు సైతం అంతే. ఎక్కడో చోట ఏదో ఒకటి దొరుకుతుందండి దేవుని ముందు, ఏదో ఒకటి దొరుకుద్ది, ఎక్కడో చోట దొరికిపోతాం. కాబట్టి మన జీవితాలలో లోతుగా ఉన్నదేంటో మనకి తెలియాలి. మొదట మనం దేవునికి ప్రియమైన వాళ్ళమనే విషయాన్ని తప్పనిసరిగా గ్రహించాలి. చాలాసార్లు మనుషుల్లో వచ్చే ఆలోచనలు ఏంటంటే, నా మొహంకి ఎవడు చూస్తాడండి, మేం ఫంక్షన్కి పిలిస్తే ఎందుకు వస్తారులేండి, అంతే కదా. ఒకవేళ ఎవరైనా రావడం మానేస్తే ఆ తర్వాత నుంచి మొదలెడతారు, పలానా వాళ్ళు అయితే మీరు పలానా వాళ్ళు అంటే మీకు ఇష్టం, మా మొహం ఎప్పుడు చూశారు కాబట్టి మీరు. మన పల్లెటూరులో ఎక్కువ ఇలాంటి భాష వాడుకుంటూ ఉంటాం కదా, మేము ఎదిగిపోతున్నామని పాప వాళ్ళు కళ్ళు కుట్టేసుకున్నాయండి, చూడలేకపోతున్నారండి మా అంకస్లో. ఈ చూడలేకపోవడం అనే వర్డే నాకు అస్సలు ఇప్పటికీ అర్థం కాదండి. ఒకళ్ళు చూడలేకపోతే ఇంకొకళ్ళు ఎదగలేకపోవడం అనేదే లేదు. అంటే మన మనసును ఇరుగ్గా మనం మార్చేసుకుంటున్నాం అంతే. మనకి తెలియకుండానే మన మనసులో చాలా విషపూరితమైన ఆలోచనలు మనం ఇంజెక్ట్ చేసేసుకుంటున్నాం. కానీ దేవుడు మనం ఉండాలని కోరుకోలే, అలా ఉండాలని కోరుకోలేదు. మనం ఉత్తమమైన వారుగాను ఉన్నతమైన వారుగాను ఉండాలని కోరుకున్నాడు. అందుకే మనల్ని తన ముందు నిలబెట్టుకొని ఒక్కొక్క లోపాన్ని ఒక్కొక్క లోపాన్ని ఏం చేస్తున్నాడు? సరిచేస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు. ఏ విధంగానైనా మన జీవితాలలో వెలుగులు నింపగల సమర్థుడు. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం నిష్ప్రయోజనం అని గొప్ప సమాచారాన్ని మనకిచ్చాడు. మనం ఏ విధంగానైనా ఆయన వైపుకే తల దించాలని నేర్పిస్తున్నాడు.